అందరికీ నమస్తే అండి. అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారి మొట్టమొదటి స్పీచ్. ఇవే మాటలు గతంలో మనం మాట్లాడుకున్నాం కూడా అనేక సందర్భాల్లో. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి.
ఎన్ని దశాబ్దాలు ప్రజలు రాజకీయ జీవనంలో ఎన్ని దశాబ్దాలు ప్రజలు మీ వాడి వేడి చూశారు. మీకు కోపం వస్తే ఋషికొండను చెక్కినట్టు ప్రత్యర్థులకి పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు. నాకు ఒకటే బాధేస్తా ఉంది సార్, ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవడం. కానీ ఇక మీద సభలో ఎవరు తిడుతున్నా దాన్ని ఆఫ్ చేసే బాధ్యత మీ చేతిలోనే ఉంది, మీరే మైక్ ఆఫ్ చేయాలి. కానీ ఇన్నాళ్ళు ప్రజలు మీ వాడి వేడి పలుకులు, మీ ఘాటైన వాగ్దాటి చూశారు. ఈ రోజు నుంచి రాష్ట్ర ప్రజలు మీ హుందాతనం చూస్తారు.
ఇవే మాటలు మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. వైసీపీ నాయకులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అసెంబ్లీలోకి వచ్చి కేవలం బూతులు మాత్రమే మాట్లాడాలి. ప్రతిపక్ష నేతల పైన, అంటే చంద్రబాబు నాయుడు గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన, నారా లోకేష్ గారి పైన ఏక బూతులు దాడే. మనం గతం నిన్న కాక మొన్న కూడా చెప్పుకున్నాం, గత 2 రోజుల కింద కూడా చెప్పుకున్నాం. ఈసారి అసెంబ్లీ గతంలో ఉన్నట్టుగా ఉండదు. ప్రజా సమస్యల మీద పోరాటాలు ఉంటాయి, ప్రజల సమస్యల గురించి మాట్లాడతారు, గతంలో మాదిరిగా ఉండదు అని మనం గతంలో కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు అవే మాటలు పవన్ కళ్యాణ్ గారి నోట వింటూ ఉంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. మేము కోరుకునేది కూడా అదే, రాష్ట్ర ప్రజలు కోరుకునేది కూడా అదే. అసెంబ్లీ ఎప్పుడూ చక్కగా ఉండాలి, చూసే విధంగా ఉండాలి, బూతులు మాట్లాడకూడదు, వ్యక్తిగత విమర్శలు ఉండకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే 151 స్థానాలు మనకు వచ్చేసినాయి, ఒక 30 ఏళ్ల కాలం పాటు మనమే ఉంటాం అధికారంలోని, మనం ఎన్ని బూతులు మాట్లాడేసినా ఏం కాదు, మహా అయితే రానున్న ఎలక్షన్స్కి ఒక 5 10 పోతాయేమో, లేదంటే ఒక 20 పోయినా సరే మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాము. సో ప్రజలు ఎవరో కూడా ఇవాళ జరిగింది రేపు పొద్దున్న మర్చిపోతారు, గుర్తు పెట్టుకోరనుకున్నాడు. కానీ ప్రజలు ఎవ్వరూ మర్చిపోరా. మీరు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కానీ, లేదంటే భువనేశ్వరి గారిని ఉద్దేశించి కానీ, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, ఏకంగా రోజా లాంటి వ్యక్తులు అయితే తొల్లగొట్టేశారు అసెంబ్లీలో, అసెంబ్లీ గేటు కూడా తాకనం అని చెప్పేసి అని. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎంత హేళనగా మాట్లాడారంటే అంత హేళనగా మాట్లాడారు, అంత చులకనగా మాట్లాడారు, అంత వ్యంగ్యంగా మాట్లాడారు, కించపరిచే విధంగా. డైరెక్ట్గా కొడాలి నాని అయితే 23 సీట్లు వచ్చినాయి అధ్యక్ష, ఈ ఓటమి కంటే చచ్చిపోవడం మెరుగు, సావు మెరుగు అని చెప్పేసి అని మాట్లాడాడు. కానీ ఈసారి అలా ఉండదు, అలా ఉండబోదు. అయినా సరే అసెంబ్లీకి వచ్చాడంటే పిరికోడు రాలా.
నేను నిన్నే చెప్పా, ఇవాళ ఏదో నామకే వాసు వచ్చాడు, ప్రమాణ స్వీకారం చేసాడు, ఒక 5 నిమిషాలు కూడా వెళ్ళిపోయాడు, రేపు పొద్దున్న ఖచ్చితంగా అసెంబ్లీకి రాడు, అసెంబ్లీకి వచ్చే ధైర్యం చేయలేడు, పిరికోడు, పేరుకి మాత్రమే పులివెందుల పులి, తొక్క తోటకూర అని చెప్పేసి ఎలివేషన్లు ఇస్తారు. కనీసం అసెంబ్లీకి వచ్చి ముఖం చూపించడానికి కూడా సిగ్గేసింది నీకు. రావచ్చు కదా. ఇప్పుడు ఎవరైనా నిన్ను బూతులు తిడతారా? చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మేము ఎక్కడా కూడా ఏ వ్యక్తిని కూడా అగౌరవపరచము, ప్రతి ఒక్క వ్యక్తికి, సభలో ఉన్న ప్రతి వ్యక్తికి గౌరవం ఇస్తామని చెప్పేసి అని క్లియర్గా చెప్పారా? వచ్చి కూర్చొని ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తే కదా, మరి నీకు ఏం పీకే పని ఉందని చెప్పేసి అని బయటికి పోయావు. ఇవాళ ఎందుకు రాలే అసెంబ్లీకి? ఇవాళ నీ టీవీలో నీ ఛానల్లో సాక్షిలో చూస్తా ఉంటే ప్రతిపక్ష నేత ప్రతిపక్ష నేత అని చెప్పేసి అని అంటా ఉన్నారు కదా. మరి ప్రతిపక్ష నేతగా ఉండి వెళ్ళాల్సిన బాధ్యత నీకు ఉంది కదా, వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళా నువ్వు? సరే అసెంబ్లీకి వెళ్ళాడు, అసెంబ్లీలో ఏదో జరిగింది, అవమానించారు, ఆ అవమానంతో బయటకు వచ్చాడంటే అది వేరే విషయం. ఇంకా ఇవాళే కదా జరిగేది, నిన్నంటే ప్రమాణ స్వీకారాలు అయిపోయింది, మరి నువ్వు ఈరోజు ఎందుకు పోలా? చూసావు కదా పవన్ కళ్యాణ్ గారి మాటలు కానీ, చంద్రబాబు నాయుడు గారి మాటలు కానీ, లోకేష్ గారి మాటలు కానీ, వాళ్ళ ముగ్గురు మాటలు విన్నావు కదా, ఎంత హుందాగా మాట్లాడారు, ఎంత చక్కగా మాట్లాడారు. నీకు 11 స్థానాలు వచ్చినా సరే నిన్నేం కించపరిచి ఎవరు మాట్లాడలేదే. పైగా ముందుగానే చెప్తున్నారు కదా, ఎవరు అసెంబ్లీలో బూతులు మాట్లాడొద్దు, గతంలో మాదిరిగా మనం చేయకూడదు, వాళ్ళు ఏదో గడ్డి తిన్నారని చెప్పేసి మనం తినకూడదు అని చక్కగా ఆదేశాలు జారీ చేసుకుంటున్నారు కదా, ముందే మాట్లాడుతున్నారు కదా. మరి వీళ్ళు హుందాగా కూర్చుంటే కదా జగన్మోహన్ రెడ్డి భయం మాట. ఎక్కడో మూలలు కూర్చోబెడతారు మనల్ని, మనం పులివెందుల పులి, మన స్థాయి ఏంటి, మనం ఏంటి, నీకు ఇంకా అహంకారం పోలా, ఇంకా ఓడిపోయినా కానీ నీలో అహంకారం పోలేదు. ఇంకా అసెంబ్లీకి ఎగ్గొట్టేసి వాళ్ళ పెద్ద పెద్ద బేదేడుపులు ఆ వైసీపీ నాయకులు అందరూ సాక్షిలో మా పార్టీ ఆఫీస్ కూలగొట్టేశారు, అది కూలగొట్టేశారు, ఇది కూలగొట్టేశారు. అక్రమ నిర్మాణాలు చేపడితే ఏ బిల్డింగ్ అయినా కూల్చేస్తారు, మీదనే కాదు ఎవడే కూడా ఉంచరు అక్కడ. కాబట్టి ఏడుపులు ఆపేసి జగన్మోహన్ రెడ్డి నా రిక్వెస్ట్ ఏంటంటే, చక్కగా బేషుగ్గా భయం లేకుండా నువ్వు అసెంబ్లీకి వెళ్ళొచ్చు. అసెంబ్లీలో నిన్ను ఎవరో కూడా వ్యక్తిగతంగా ఒక్క మాట అనరు, ఒక్క పన్నెత్తి మాట నేను అనరు అసలు. ఈసారి జరిగే అసెంబ్లీ సమావేశాలు, ఈ 5 ఏళ్ల కాలం పాటు జరిగే అసెంబ్లీ సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబ సమేతంగా చూసే విధంగా ఉంటాయి. అది మా కోరిక, అది అలా జరగాలనేది మా కోరిక మాట. మా కోరిక ఖచ్చితంగా నెరవేరబోతుంది. మేము చూడాలని చెప్పేసి అని కోరుకున్నాం, అలాగే చూస్తాం కూడా. ప్రతి ఒక్క వ్యక్తి చదువుకున్న విద్యార్థి కానించి కుటుంబ సమేతంగా ఇంట్లో ఉన్న మహిళలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అసెంబ్లీ సెషన్ చూడాలి, అసెంబ్లీ సమావేశాలు చూడాలి.
చూస్తేనే మీకు రాష్ట్ర పరిస్థితులు అర్థమవుతాయి. మనకి ఏం జరుగుతుంది, ఏంటి మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, రాష్ట్రం ఏ విధంగా ముందుకెళ్తుంది, ఎంతమంది యువకులకు ఉద్యోగ అవకాశాలు కలిగినాయి, కొంచెం అవగాహన వచ్చింది మనకి. మా రిక్వెస్ట్ చూడండి, జరిగే అసెంబ్లీ సమావేశాలు, ఇక్కడి నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాలు క్రమం తప్పకుండా చూస్తే మనకు కొద్దో గొప్ప ఒక అవగాహన వచ్చింది. ఏ ఏ శాఖకి ఎవరు మంత్రులు, ఎవరు ఏం మాట్లాడుతున్నారో, ఆయా శాఖలకు సంబంధించి వాళ్ళు చేసిన పనులు ఏంటి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారో, ఇవన్నీ కూడా మనకు ఒక అవగాహన వచ్చింది అన్నమాట. సో గతంలో కాకుండా ఇప్పుడు కాస్త బెటర్గా ఉంటుందని నా ఆలోచన, నా అభిప్రాయం అన్నమాట అది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసి పెట్టేశాడు, మళ్ళీ చెప్పుకోవాల్సిన లేదు మనం సపరేట్గా. ఏ ఒక్క నాయకుడు లెగిసి మాట్లాడినా, మంత్రి మాట్లాడినా, నాయకుడు మాట్లాడినా, ఎమ్మెల్యే మాట్లాడినా, లేదంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా ఖచ్చితంగా బూతులే దాడే. సాక్షాత్తు స్పీకర్ హోదాలో ఉన్న అప్పుడు తమ్మినేని సీతారాం ఎవరైతే ఉన్నారో ఆయన కూడా అదే పంద, ఆయన కూడా బూతులే మాట్లాడాడు, చాలా నీచాది నీచంగా మాట్లాడాడు. ఎటకారం, వ్యంగ్యం, బూతులు మాట్లాడే వ్యక్తుల్ని ఖండించాల్సింది పోయి, కట్టడించాల్సింది పోయి, వాళ్ళ మైక్ కట్ చేసి నువ్వు కూర్చోవా అది పద్ధతి కాదని చెప్పాల్సింది పోయి, వాళ్ళు మాట్లాడుతుంటే స్వేచ్ఛగా వాళ్ళని వదిలేసి ఇలా చేతులు కట్టుకొని ముసుముసుల్లో నవ్వుతూ ఆనందించిన రోజులు చూసాం మేము. కానీ ఈసారి పరిస్థితి అలా ఉండదు, ఖచ్చితంగా మార్పు వచ్చింది. ఇది ఇలాగే కొనసాగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అసెంబ్లీ అనేది దేవాలయం లాంటిది, ఖచ్చితంగా దానికి తగిన గౌరవం ఉంటుందనే కోరుకుంటున్నాం మేము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నిన్నెవడు పన్నెత్తి మాట అనరు. నువ్వు నిక్షేపంగా కళ్ళు మూసుకొని అసెంబ్లీకి రావచ్చు, ప్రజా సమస్యల మీద పోరాటం చేయొచ్చు, నీకు డోకా లేదు, నిన్నెవ్వరూ పన్నెత్తి మాట అనరు. నువ్వు ఎలా పారిపోయావు అంటే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు అనేశారు కదా, 11 స్థానాలు వచ్చిన వ్యక్తి ఇవాళ అసెంబ్లీకి రాకుండా పారిపోయాడు, పిరుకోడు అని చెప్పేసి డైరెక్ట్గా ముఖం మీద అనేసాడు కదా. ఆ మాట కన్నా కానీ సిగ్గుపడి నువ్వు రా అసెంబ్లీకి. ఇంక వాళ్ళకి రావాలి, ఇంక అయిపోయింది వాళ్ళతో లాస్ట్ కదా. వచ్చే అసెంబ్లీ సమావేశాలకైనా సరే మీరు ఎలాగ మీ అంతటా మీరే డబ్బా కొట్టుకుంటున్నారు కాబట్టి ప్రతిపక్ష నేతనే, ప్రతిపక్ష హోదా మాకు ఉంది, ప్రతిపక్ష నేతకి గౌరవం ఇవ్వరా అని చెప్పేసి నేడుతున్నారు కాబట్టి కొన్ని అలా అనుకున్నా పర్వాలేదు, కానీ అసెంబ్లీకి అయితే వెళ్ళు. నిన్న అసెంబ్లీలో ఒక సాధారణ ఎమ్మెల్యేగా చూడాలన్నది మా కోరిక. మా కోరిక మేరకైనా సరే నువ్వు వెళ్ళు. ఎలాకుంటే ఇలా గాలి తిరిగి తిరగమాక, చాలా చండాలంగా ఉంటుంది, చాలా దరిద్రంగా ఉంటుంది.